నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మెంతికూర టమాటా కర్రీ అండి. నేనైతే 4 ఆకుకూర కట్టలు తీసుకున్నాండి మెంతికూర. అవి శుభ్రంగా ఆకుల వరకే తీసేసుకున్నా అండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకొని అవి కడుక్కోవడం కోసం అండి ఆకుకూర. అందులో కొంచెం కల్లుప్పు వేసానండి. కల్లుప్పు వేసాక ఈ ఆకు కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అందులో వేసేసి శుభ్రంగా కడుక్కున్నా అండి. అలా చేతితోనే శుభ్రంగా అనేసి ఆ తర్వాత ఆకుకూరను తీసి గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత ఒక కళాయి పెట్టుకోవాలి గ్యాస్ మీద. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 2 పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి అవి అందులో వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. గ్రేవీ రావాలంటే అండి కొంచెం తాలింపులో ఉప్పు వేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం, అది కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అది ఫ్రై అయ్యాక మనం కడిగి పెట్టుకున్న మెంతికూర ఉంది కండి, అది వేసేసుకోవాలి. కాడలు వేసుకుంటే చేదు వస్తుందండి, అందుకే మెంతు ఆకులు వేసుకోవాలండి. అది కొంచెం అలా కలుపుకొని అది ఫ్రై అయ్యే వరకు కొంచెం మూత పెట్టి ఉంచుకొని ఆ తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని అవి కూడా ఒకసారి అట్లా కలుపుకొని మెంతు టమాటా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆ తర్వాత టమాటా మెంతి కొంచెం ఉడికాయండి. సగం ఉడికాక ఒక స్పూన్ కారం, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలండి గ్రేవీ లాగా రావడానికి. అలా కలుపుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత అండి కూర పర్ఫెక్ట్గా ఉడికేసిందండి. వేడన్నంలోకి వేడి కర్రీ, బాయిల్ ఎగ్, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. Thank you.